నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం కీసర మండల కేంద్రం పరిధిలోని కీసర గుట్ట శ్రీ భవాని సమేత రామ లింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా శ్రీ రామ లింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల ప్రారంభ పూజా కార్యక్రమంలో పాల్గొనడం, అంతకుముందు స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. RTI9 NEWS, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
కదా కష్టమే.
బాగున్నావే? ఇంకా కదా
సార్.
శ్రీ మహాగణాధిపతే నమః. కర్పూరానందం శ్రీమంగళ నీరాజనం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
పెద్ద ఎత్తున మహాశివరాత్రి మన రామలింగేశ్వర స్వామి కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభించుకున్నాము. గణపతి పూజ చేసి పెద్ద ఎత్తున ఈరోజు మన ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ మన చైర్మన్ కానీ పెద్ద ఎత్తున పూజ చేసుకున్నాం. ఏది ఏమైనా ప్రతి సంవత్సరం 5-6 లక్షల మంది భక్తులు ఈ గుడికి పెద్ద ఎత్తున ఉపవాసాలతో వస్తారు కాబట్టి వాటర్ కానీ మంచి ఫెసిలిటీస్ కానీ అందరికి కూడా దర్శనం కానీ ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా ప్రతిసారి కూడా జరుగుతుంది. ఈసారి కూడా బాగా జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా పర్యవేక్షణలో పెద్ద ఎత్తున అన్ని కూడా జరుగుతున్నాయి. ట్రస్ట్ బోర్డు మెంబర్లు కూడా అంతా వాలంటీర్గా బాగా పనిచేస్తున్నారు. ఈసారి అందరూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ మంచి సౌలత్ కలిగించి పెద్ద ఎత్తున ఈ జాతర మనం సక్సెస్ చేయాలని భగవంతుని అందరినీ కూడా కోరుతున్నాం.